Welcome to Star9 News.
Peddapalli పురపాలక సంఘ ఆధ్వర్యంలో పట్టణంలోని మినీ ట్యాంక్ బండ్ పై జరుగుతున్న బతుకమ్మ ఉత్సవ ఘాట్ ఏర్పాట్లను ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు స్థానిక మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ మరియు నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సోమవారం సద్దుల బతుకమ్మ సంబరాలకు సంబంధించి పెద్దపల్లి పట్టణంలోని ఎల్లమ్మ గుండమ్మ చెరువుపై గత ఎన్నో సంవత్సరాలుగా పట్టణ మహిళా సోదరిమణులు, పట్టణ వాసులు తమ వాడల్లో ఎంతో భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాల నడుమ బతుకమ్మ నిమజ్జనం చేయడం జరుగుతుందన్నారు.
బతుకమ్మ ఉత్సవాలకు సంబంధించి మరి ఇక్కడ ఉన్నటువంటి ఎల్లమ్మ గుండమ్మ చెరువు మీద మరి గత చాలా సంవత్సరాల నుంచి, అంటే నేను అనుకుంటా దాదాపు ఎవరికి తెలియదు ఎన్ని సంవత్సరాలు అవుతుంది, అప్పటి నుండి మరి పెద్దపల్లి పట్టణవాసులు ఎక్కడ బతుకమ్మ ఆడుకున్నా కూడా మళ్ళీ చివరగా ఇక్కడికి వచ్చి మళ్ళీ కొంచెం బతుకమ్మ ఆడుకొని ఆ బతుకమ్మలను తీసుకుపోయి మరి ఇక్కడ చెరువులో వేయడం అనేది ఆనవాయితీ. మరి దానికి సంబంధించి మున్సిపల్ ఆధ్వర్యంలో కమిషనర్ వెంకటేష్ గారు కానీ వారి సిబ్బంది కానీ, అదేవిధంగా మార్కెట్ చైర్మన్ సోదరి స్వరూప గారు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్లు, మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, అదేవిధంగా అందరూ కూడా మరి ఇక్కడ మేము అంతా కలిసి కూడా దీన్ని పర్యవేక్షించడం జరిగింది. ఏర్పాట్లు ఎక్కడ కూడా తగ్గకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి జరిగే విధంగా లైటింగ్ విషయంలో కానీ, అదేవిధంగా మరి వచ్చిపోయేటువంటి ఎవరైతే సందర్శకులు ఉన్నారో వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఏర్పాట్లు చేయడం కోసం అన్ని ఏర్పాట్లు చేయబోతూ ఉన్నాం. మరి గతంలో ఏ రకంగానైతే ఎప్పుడు నడుస్తూ ఉందో అదే రకంగా ఇటు పోలీస్ సిబ్బంది కానీ, ఇటు మున్సిపల్ సిబ్బంది కానీ, మున్సిపల్లో పనిచేసేటువంటి వర్కర్స్ కానీ, అదేవిధంగా అన్ని విధాలుగా మరి ఇక్కడ ప్రాబ్లం లేకుండా ఇబ్బంది లేకుండా మరి ఏర్పాట్లను చూడడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చెప్పే విషయం ఏంటంటే వచ్చేటువంటి పెద్దపల్లి పట్టణ ప్రజలు కూడా సహకరించి దీన్ని సక్రమ మార్గంలో నడిచే విధంగా అందరూ సహకరించాలని చెప్పి మరి మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రిక్ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ముందస్తుగా బతుకమ్మ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు పెద్దపల్లి పట్టణ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా ముందస్తుగా దసరా శుభాకాంక్షలు. మరి ఏంటంటే చాలామంది మనం 30 తారీఖు అని అనుకున్నాం, కానీ నేను కూడా ఇద్దరు ముగ్గురు అయ్యగారులను అడిగితే 30 కాదు 29 యాక్చువల్గా సద్దుల బతుకమ్మ 29 నాడు చేయాలని చెప్పి నాకు కూడా చెప్పడం జరిగింది. అందులో కొంత కన్ఫ్యూజన్ ఉండే నిన్న, మరి ఆ కన్ఫ్యూజన్ కూడా లేకుండా మంచి ఇద్దరు ముగ్గురు శాస్త్రీలను అడిగి మరి ఇదే కరెక్ట్ అనుకుని ఇవాళ రేపు అంటే రేపే సుల్తానాబాద్ కానీ పెద్దపల్లి కానీ రెండు ప్రాంతాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి దసరా ఏంటంటే దసరా 2వ తారీఖు నాడు, అంటే ఇప్పుడు ఒకటే రోజు గ్యాప్ వచ్చేది, ఈసారి 2 రోజులు గ్యాప్ వస్తూ ఉంది. దసరా మరి ఏమైనా ముందు జరుగుతూ ఉందంటే అట్లేం లేదు. విజయదశమి పక్కా 2వ తారీఖు నాడే విజయదశమి ఉంది, అదే రోజు దసరా జరుపుకోవాలని చెప్పి కూడా మరి అయ్యగారు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి 29 సద్దుల బతుకమ్మ, 2వ తారీఖు నాడు గాంధీ జయంతి రోజున విజయదశమి జరుపుకునే విధంగా అందరూ కూడా మరి ఇక్కడ ఏర్పాట్ల విషయంలో కూడా మరి విజయదశమికి సంబంధించినటువంటి ఆ ఏర్పాటు కూడా మరి మున్సిపల్ ఆధ్వర్యంలో జరుగుతుంది.